మాఘమాసం చాలా చాలా పవిత్రమైన మాసం. ఈ మాసంలో మనము సూర్య ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటాము. సూర్యుడిని ఉద్దేశించి మనం చేసే స్నానము, దానము, ఇంకా అర్ఘ్యము ఇవన్నీ కూడా మనకి మంచి ఫలితాన్ని తీసుకొస్తాయన్నమాట. స్వామి అనుగ్రహం అనేది కూడా మనపైన ఉంటుందన్నమాట. మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణమూర్తికి ఇలా అర్ఘ్యం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసుకొని ఆయన ఉదయించంగానే ఆయనకు అర్ఘ్యం సమర్పించడం అనేది చాలా చాలా మంచి ఫలితాలని తీసుకొస్తుందండి. నేను కూడా స్నానం చేసుకొని వచ్చి స్వామివారికి అర్ఘ్యం సమర్పించుకుంటున్నాను. ఇప్పుడు 6:45 అలా ఉంటుందన్నమాట టైం. మా కిచెన్లో నుండి స్వామివారు ఇలా మాకు దర్శనం ఇస్తారు. ప్రతిరోజు కూడా నేను కిచెన్లో నుండి స్నానం చేసి రాగానే ఆయనకు ఒక నమస్కారం చేసుకుంటాను, ఆయన నాకు కనపడంగానే. ఇంకా తర్వాత వచ్చి తులసి చెట్లు కాసి నీళ్లు పోసి నమస్కరించుకుంటానన్నమాట. ఇలా నేను ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటానండి. 6:30 నుండి 6:45 లోపు స్వామివారు ఇలా దర్శనం ఇస్తారనమాట. ఇంకా ఈరోజు వీడియోలో అయితే మాఘమాసంలో రెండవ సోమవారం నేను శివయ్యను ఎలా పూజించుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరుతాయి. అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివారాధనకు ఉత్తమమైన రోజు సోమవారము. ఈరోజు అందులోనూ మాఘమాసము చాలా చాలా పవిత్రమైనది. ఈ మాఘమాసంలో శివారాధన చేయడం అనేది మనకు అత్యంత ఫలితాన్ని తీసుకొస్తుందండి. నేను ప్రతిరోజు కూడా శివయ్యకు అభిషేకం అనేది చేసుకుంటాను. ఇంకా సోమవారం కొంచెం ప్రత్యేకంగా పూజ అనేది చేసుకుంటానన్నమాట. ఆ వీడియోని ఇవాళ షేర్ చేస్తున్నానండి. స్వామివారి పూజ కోసం అంతా కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా నిన్న నేను గ్రామదేవత పూజ అనేది చేసుకున్నాను. ఇంకా అమ్మవారిని అంతా కూడా కదిలించిన తర్వాత మళ్ళీ శుద్ధి చేసుకొని పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకొని తుడిచేసి తర్వాత ముగ్గు వేసుకొని దీపారాధనకు కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకొని ముందుగా దీపారాధన వెలిగించి ఆచమనం సంకల్పం చెప్పుకున్న తర్వాత విఘ్నేశ్వరుడికి చిన్నగా పూజ చేసుకున్నాను. ఇంకా మిగతా దేవతలందరికీ కూడా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి అందరికీ కూడా నేను ప్రతిరోజు చదువుకునే స్తోత్రాలు అవన్నీ చదువుకొని పూజ చేసుకొని కుంకుమార్చన అవన్నీ కూడా చేసుకొని తర్వాత ఈరోజు అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి పూజ అనేది చేసుకున్నాను అనమాట. అభిషేకం చేసుకున్నాను. ముందుగా అభిషేకం చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని తర్వాత గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకున్న తర్వాత స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా స్వామివారి పూజ కోసము శ్వేతాక్షతలు అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా అభిషేకమేమో ముందుగా పాలతోనూ ఇంకా అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతోనూ అభిషేకం అనేది చేసుకున్నానండి. ప్రతిరోజు కూడా నేను శివయ్యకు కాసిన్ని నీళ్లు సమర్పించి అభిషేకం చేసుకుంటాను. ఏదైనా ప్రత్యేకమైన పూజ అది చేసుకునేటప్పుడు కుదిరితే పంచామృతాలు, లేదంటే పాలతో అయినా చేసుకుంటాను. ఇంకా అన్ని ద్రవ్యాలు పూజ గదిలో మనకి ఉంటాయి కదండి, సుగంధ ద్రవ్యాలు, పుష్పాలు, ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఒక గ్లాస్ నీళ్ళల్లో, కొంచెం చిన్న గ్లాస్ నీళ్ళల్లో కలిపేసుకొని ఆ నీళ్ళతో అయినా అభిషేకం అనేది చేసుకుంటానన్నమాట.
ఇలా నేను ప్రతిరోజు చేసుకుంటాను స్వామివారికి. ఇంకా ఇవాళ సోమవారం కాబట్టి అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర స్వామికి అభిషేకం చేసుకున్నాను. ఇంకా గోమాతకు కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతకు అభిషేకం చేసుకుంటే అందరు దేవతలకు చేసుకున్నట్టుగానే ఉంటుంది కాబట్టి గోమాతకు అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా నందీశ్వరుడు శివుడి వాహనం కాబట్టి ఆయనకు కూడా ఇవాళ అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. అభిషేకం చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని స్వామి అమ్మవార్లను ప్రతిష్ఠించుకొని షోడశోపచార పూజ అనేది చేసుకున్నానండి. మామూలుగా మనము హరిద్ర అక్షతలు ఇంకా ఎరుపు అక్షతలు అనేవి యూస్ చేస్తూ ఉంటాము. అంటే ఏదైనా కోరిక ఉండి పూజ చేసేటప్పుడు ఎర్రటి అక్షంతలు వాడుతామని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇంకా మామూలుగా మనం ప్రతిరోజు చేసుకునే పూజలో అయితే హరిద్రాక్షతలను వాడుతూ ఉంటాము. శివయ్యకు మాత్రం ప్రత్యేకంగా శ్వేతాక్షతలను వాడతారండి పూజలో. అంటే కొన్ని బియ్యాన్ని నీళ్ళల్లో తడిపి ఆ బియ్యాన్ని స్వామివారికి పూజ చేయడానికి ఉపయోగిస్తారనమాట. అంటే మనం అక్షింతలు వేసి ఏవే ఉపచారాలు అయితే చేస్తామో అవన్నీ కూడా శ్వేతాక్షతలను ఉపయోగించి చేస్తాము. ఇదైతే నేను ఒకసారి శివాలయంలో స్వామివారికి పూజ చేస్తున్నప్పుడు అడిగితే అప్పుడు అక్కడ పూజారి గారు చెప్పారనమాట. కార్తీక మాసంలో అప్పుడు నేను ఎక్కువగా శివాలయానికి వెళ్ళేదాన్ని అనమాట. అంటే రామాలయంలోనే శివాలయం కూడా ఉండేది, అంటే విగ్రహం ఉండేది. అక్కడ బయట తీసుకొచ్చి అభిషేకం అది చేసేవాళ్ళు అనమాట. అలా అప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇంకా ప్రతి సోమవారం కూడా అక్కడ బాగా విశేషంగా ఆ రామాలయంలో అభిషేకాలు అవి చేస్తారనమాట. అందరితోటి అభిషేకం చేయిస్తారు, వచ్చిన భక్తులందరితోటి కనీసం నీళ్లు కానీ పోయించేవాళ్ళు అనమాట. అలా నాకు అప్పుడు అడిగితే చెప్పారనమాట. సో అప్పటి నుండి నేను ఎప్పుడైనా పూజ చేసుకోవాలనుకున్నప్పుడు శ్వేతాక్షతలను కలిపి స్వామివారికి అర్చన అవి చేసుకుంటాను అనమాట. ఇంకా స్వామివారిని అభిషేకం చేసిన తర్వాత శుద్ధి చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించి ప్రతిష్ఠించుకున్న తర్వాత షోడశోపచార పూజ చేసుకున్నాను అనమాట. శంకరం ఆవాహయామి పరమేశ్వరాయ నమః, ఆసనం సమర్పయామి, గౌరీపుత్రాయ నమః, పాద్యం సమర్పయామి, లోకేశ్వరాయ నమః, అర్ఘ్యం సమర్పయామి, రుద్రాయ నమః, ఆచమనీయం సమర్పయామి, గంగాధరాయ నమః, స్నానం సమర్పయామి, ఆసాంబరాయ నమః, వస్త్రం సమర్పయామి అనుకుంటూ ఉపచారాలు అవన్నీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. నాకు ఇవన్నీ కూడా సింపుల్గా చేసుకునే విధానం అంతా కూడా కార్తీక పురాణం పుస్తకంలో ఉందండి. ఆ పుస్తకంలో ఉన్న విధంగా నేను చేసుకుంటానన్నమాట. ఇంకా స్వామివారికి అదాంగ పూజ కూడా ఉంటుందండి. తర్వాత 8 నామాలు చదువుకుంటే చాలా చాలా మంచిదని ఒకసారి చాగంటి గారి ప్రవచనంలో విన్నానన్నమాట. అప్పటి నుండి 8 నామాలతో స్వామివారిని ముందుగా పూజించుకొని తర్వాత అష్టోత్తరం అనేది చదువుకుంటూ ఉంటానన్నమాట. అంటే ఈ 8 నామాలు చదివితే మనము అష్టోత్తరం అవన్నీ కూడా చదవాల్సిన అవసరం లేదంటే ఉద్యోగాలకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కూడా శివయ్యను ఆరాధించుకోవాలి అని ఉంటుంది కదండి, తొందర తొందరగా ఏదైనా పూజ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఈ 8 నామాలు చదువుకుంటే సరిపోతుందన్నమాట. అవి ఏంటంటే శ్రీ భవాయ దేవాయ నమః, శ్రీ శర్వాయ దేవాయ నమః, శ్రీ ఈశానాయ దేవాయ నమః, శ్రీ పశుపతయే దేవాయ నమః, శ్రీ రుద్రాయ దేవాయ నమః, శ్రీ ఉగ్రాయ దేవాయ నమః, శ్రీ భీమాయ దేవాయ నమః, శ్రీ మహతే దేవాయ నమః అనే నామాన్ని చదువుకుంటూ 8 నామాలు చదువుకుంటూ స్వామివారికి అక్షంతలలో అంటే శ్వేతాక్షతలలో ఒక్కొక్క గింజ వేసినా సరిపోతుందన్నమాట. లేదంటే విభూతితో కానీ స్వామివారికి పుష్పాలతో కానీ చేసుకోవచ్చు. నేను ఇవాళ శ్వేతాక్షతలతోనూ ఇంకా తెల్లటి మందారాలు పూసాయండి, వాటితోనూ ఇవాళ స్వామివారికి పూజ చేసుకున్నాను 8 పుష్పాలను సమర్పించుకుంటూ. ఇంకా అమ్మవారికి కూడా ఆ నామాలే చదువుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక ఎర్రటి పుష్పాన్ని అమ్మవారి దగ్గర ఉంచి పాదాల వద్ద ఉంచి ఒక 4 సార్లు పసుపుతోనూ ఒక 4 సార్లు కుంకుమతోనూ అమ్మవారి నామాలు చదువుకున్నాను. అవి ఏంటంటే శ్రీ భవస్య దేవస్య పత్నే నమః, శ్రీ సర్వస్య దేవస్య పత్నే నమః, శ్రీ ఈశానాయ దేవస్య పత్నే నమః, శ్రీ పశుపతే దేవస్య పత్నే నమః, శ్రీ రుద్రాయ దేవస్య పత్నే నమః, శ్రీ ఉగ్రాయ దేవస్య పత్నే నమః, శ్రీ భీమాయ దేవస్య పత్నే నమః, శ్రీ మహతే దేవస్య పత్నే నమః అనే ఈ 8 నామాలు చదువుకున్నాను అనమాట. అమ్మవారికి చదువుకుంటూ అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించుకున్నాను అనమాట. ఇంకా తర్వాత శివయ్యది అష్టోత్తరం అది కూడా చదువుకున్నాను. చదువుకుని విభూతితో అర్చన చేసుకున్నానండి. ఇలా స్వామివారి పూజ అయితే ఇవాళ చేసుకున్నాను. ఇలా స్వామివారి పూజ చేసుకుంటున్నాను కదా, అక్కడ ఒక చిన్న పీట మీద ఇలా స్వామివారి తిరునామాన్ని వేసి ఇలా పువ్వులతో తెల్లటి పుష్పాలతో అలంకరణ చుట్టూ ఆ నామం చుట్టూ అలంకరణ చేశాను అనమాట. ఇంకా ఓంకారనాదం అంటే స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి ముగ్గు ఫిల్టర్స్ ఉంటాయి కదండి, వాటిలో బియ్య పిండిని వేసి ఇలా ఓం అనే ఓంకారాన్ని ఇలా వేసుకున్నాను అనమాట. ఇలా 8 ఓంకారాలు వేసుకున్నాను అనమాట స్వామివారికి నామాలని చుట్టూ. ఇలా పూజ అంతా చేసుకున్న తర్వాత స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నానండి. ధూపం చూపించి తర్వాత దీపారాధన మనం ఏకహారతి వెలిగించుకుంటాం కదా, ఆ ఏకహారతిని చూపించాను. లేదంటే ఏదైనా ప్రత్యేకమైన దీపారాధన కూడా వెలిగించుకోవచ్చు ఈరోజు. నేనైతే మామూలుగా దీపారాధన ఏకహారతిని చూపించాను అనమాట. చూపించిన తర్వాత నైవేద్యంగా పాలు, బెల్లము, ఇంకా దానిమ్మ గింజలు, ఇంకా కమలాకాయ ఇవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించాను అనమాట. నైవేద్యం సమర్పించి పానీయం కూడా సమర్పించాలంటే నైవేద్యం ఒకటి పెడితే సరిపోదండి, కొంచెం నీళ్లు కూడా సమర్పించాలి. కాబట్టి ఒక చిన్న చెంబులో నీళ్ళు అనేవి పెట్టి స్వామివారికి నేను తాంబూలం సమర్పిస్తున్నట్టుగా అక్షతలను సమర్పించి తర్వాత హారతి అనేది చూపించానన్నమాట. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని చెప్పుకుంటూ అమ్మవారికి అందరికీ కూడా అందరి దేవతలకు కూడా నేను ఈరోజు హారతి చూపించి తర్వాత మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకున్నాను అనమాట. తర్వాత స్వామివారికి మిగతా ఉపచారాలు ఛత్రము, చామరము అనే ఉపచారాలు కూడా చేసుకొని స్వామివారి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇదండి ఈ మాఘమాసంలో వచ్చిన రెండవ సోమవారం రోజు నేను స్వామివారికి చేసుకున్న పూజా వీడియో. స్వామి అనుగ్రహం అనేది అందరిపైన ఉండాలని, అందరినీ కూడా ఆయన చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నమాట. స్వామివారు భోళాశంకరుడు కాబట్టి మనం ఆయనని మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకున్న ఇంత హడావుడిగా అంటే ఎక్కువ హడావుడి లేకుండా మామూలుగా పూజ చేసుకున్న ఆయన మనల్ని అనుగ్రహిస్తారనమాట. ఎందుకంటే భోళాశంకరుడు కాబట్టి ఆ భోళాశంకరుడి అనుగ్రహం అనేది అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. పూజ అంతా చేసుకున్న తర్వాత క్షమార్పణ కూడా చెప్పుకోవాలన్నమాట. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర తత్సర్వం క్షమ్యతాం దేవి కాత్యాయని నమోస్తుతే. సర్వం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవతార్పణమస్తు. అనయా మాయాకృత పూజాయ చ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత సుప్రీత సుప్రసన్నో వరదో భవతు అని క్షమార్పణ కూడా చెప్పుకోవాలన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమః శివాయ.